ఫ్రెండ్స్ మనం ట్రెగ్నోమీటరీలో సైన్టీటా కాస్టీటా ఎలా రాయాలనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్ ఇప్పుడు ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఈజీ ట్రిక్ సైన్టీటా ఈజ్ ఈక్లాక్ సైన్టీటా ఈజ్ ఈక్వల్ టు క్లాక్ వైజ్ డైరెక్షన్ ఫ్రెండ్స్ ఫస్ట్ సైన్టీటా ఈజ్ ఈక్వల్ టు కాస్టీటా బై కాటీటా అదే సైన్టీటా ఈజ్ ఈక్వల్ టు యాంటీ క్లాక్ వైజ్ టాంటీటా బై టీటా అలానే నెక్స్ట్ కాస్టీటాకి క్లాక్ వైజ్ కాటీటా బై కొసిటీటా అలానే కాస్టీటాకి యాంటీ క్లాక్ వైజ్ సైన్టీటా బై ట్యాంటీటా అలానే ఫ్రెండ్స్ నెక్స్ట్ ఏంటిది కాటిటా చూడండి ఫ్రెండ్స్ కాటీటా క్లాక్ వైజ్ డైరెక్షన్ కోసిక్ టీటా బై టీటా అలానే కాటిటాకి యాంటీ క్లాక్ వైజ్ కాస్టీటా బై సైన్టీటా అలానే రిమైనింగ్ చూడండి ఫ్రెండ్స్ ట్యాంటీటా క్లాక్ వైజ్ డైరెక్షన్ టీటా బై కోసిక్ టీటా అలానే ట్యాంటీటా ఈజ్ ఈక్వల్ టు యాంటీక్లాక్ వేజ్ చూడండి ఫ్రెండ్స్ సైంటీటా బై టీటా కాస్టీటా టు కోసిక్ టీటా బై కాటీటా సీకెంట్ టీటా ఈజీకోడు యాంటీక్లాక్ వేజ్ ట్యాంటీటా బై సైంటీటా అలానే కోసిక్ టీటా కోసిక్టీటా ఈజీకోడు టీటా బై ట్యాంటీటా కోసిక్టీటా ఈజికడు కోటీటా బై కాస్టీటా చూడండి ఫ్రెండ్స్ అలానే సైంటీటా ఈజికొట్టు వన్ బై కోసిక్ కోసిక్టీటా కాస్టీటా ఈజికటు వన్ బై సీకెండ్ సీకెన్టీటా ట్యాంటీటా ఈజికొట్టు వన్ బై కాటీటా అలానే నెక్స్ట్ కార్ట్ ఈటా ఇస్ కుట్వన్ బై ట్యాంటీటా సీకెండ్ టీటై ఇజ్ కొట్వన్ బై కస్ట్ ఈటా కోసిటా ఇజ్ కొట్వన్ బై సెంటీటా